నా ఆదివాసీ గిరిజన విద్యార్థులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు దానిలో భాగంగా మీరు ఒక పర్మిషన్ ఇస్తే ఒక రెండు లైన్లు చిన్న పాట పాడాలనుకుంటున్నారు దీక్ష ధన్యవాద నా ఆదివాసీ గిరిజన జాతి అంతా కూడా ఆశ్రమ పాఠశాలల్ని ఒక దేవాలయంగా భావించేటటువంటి తరుణంలో ఆలయం ఆలయం దేవాలయం ఇది గిరిజన ఆశ్రమ విద్యాలయం ఆలయం ఆలయం దేవాలయం ఇది గిరిజన ఆశ్రమ విద్యాలయం గిరికోనలలో వెలసిన విద్యాలయం వనవాసి విద్యార్థుల జ్ఞాన జ్యోతి నిలయం గిరి కోనలలో వెలిసిన విద్యాలయం వనవాసి విద్యార్థుల జ్ఞాన జ్యోతి నిలయం ఎల్లలు లేని విద్యార్థికి కన్న తల్లి ఎల్లలు లేని విద్యార్థికి కన్న తల్లి కళ్ళలు ఎరుగని గిరిజన విద్యాలయం కళ్ళలు ఎరుగని గిరిజన విద్యాలయం ఆలయం ఆలయం దేవాలయం ఇది గిరిజన ఆశ్రమ విద్యాలయం ధన్యవాద అధ్యక్ష ఈ తరుణంలో నా యొక్క ఆశ్రమ స్కూల్ యొక్క పాఠశాలల నుండి విద్యార్థి లోకం కూడా ఒక చిన్న మనవి కోరుతా ఉన్నది ఏదైతే గురుకులంలో కానీ కస్తూర్బల్లో కానీ ఏదైతే ఇంటర్మీడియట్ అప్గ్రేడేషన్ చేయడం జరిగిందో అదేవిధంగా ఎన్నో ఏండ్ల తరపడి ఆశ్రమ స్కూల్ వ్యవస్థ ఏర్పడినప్పటి నుండి కూడా ఈ రోజు వరకు కూడా ఇంటర్మీడియట్ అప్గ్రేడేషన్ కాలేదని కూడా నా ఆదివాసీ గిరిజన ప్రాంత ఆశ్రమ స్కూల్ విద్యార్థులందరూ కోరుతూ ఉన్నారు సార్ మీ ద్వారా ప్రభుత్వానికి సీఎం గారికి ప్రత్యేకంగా ఆశ్రమ స్కూళ్లను కూడా ఇంటర్మీడియట్ అప్గ్రేడేషన్ చేయవలసిందిగా తమరు ద్వారా నేను విన్నవిస్తున్నాను అధ్యక్ష ధన్యవాదములు